మంత్రి నారాయణ ఆదేశాలతో నెల్లూరులోని తుఫాన్ బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. నెల్లూరు బాలాజీ నగర్ అరవై ఎనిమిదవ రేషన్ షాపులోని తుఫాన్ బాధిత కుటుంబాలకు నెల్లూరు ఆర్డీఓ అనూష, తహసీల్దార్ షఫీ మాలిక్ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. తుఫాన్ ప్రభావం వల్ల తీవ్రంగా నష్టపోయిన కుటుంబాలకు ఎంపిక చేసిన వారికి మంత్రి నారాయణ ఆదేశాల మేరకు నిత్యావసర సరుకులు అందజేయడం జరిగిందని అన్నారు ఆర్డీఓ అనూష.
కోలిపోయిన బ్రహ్మయ్య గారు. మా ఇటు వచ్చేయండి, అటు కూర్చోండి. బాబు చిన్న చిన్నగా ఇదిగో నువ్వు పోనా సార్. మీరు గారు ఒక్కడుగు సార్. నువ్వు ఇటు రా.
అందరికీ నమస్కారం. సో ఇవాళ రెవెన్యూ సిబ్బంది అండ్ సివిల్ సప్లై సిబ్బంది, అలానే మన లోకల్ రిప్రజెంటేటివ్స్ వాళ్ళందరూ కూడా ఇక్కడ షాప్ నంబర్ సిక్స్టీ ఎయిట్కి రావడం, sixty seven sixty seven sixty ఎయిట్కి రావడం జరిగింది.
Sixty seven sixty eight
మీ అందరికీ తెలిసినట్టుగా సైక్లోన్ మొంథా ఏదైతే మనకు ప్రభావం చూపించిందో, మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ముందస్తుగా చర్యలు తీసుకోవడం వల్ల మనకి ఏం ఇంపాక్ట్ అనేది మేజర్గా జరగకపోవడం వల్ల మనం చాలా అదృష్టవంతులుగానే భావించాలి. అలానే మన మినిస్టర్ గారి ఆదేశాల మేరకు, అలానే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ జిల్లా యంత్రాంగం అంతా కూడా పనిచేసి ఆ రిలీఫ్ క్యాంప్స్ ఏదైతే ముందస్తుగానే ఆర్గనైజ్ చేసిందో అందులో ఉన్న రిలీఫ్ క్యాంప్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ జీవో రిలీజ్ చేయడం జరిగింది. ఇరవై ఐదు కేజీల బియ్యం, షుగర్ అండ్ పప్పు అవన్నీ ఎసెన్షియల్ కమోడిటీస్ ఏదైతే అంటామో వాళ్ళకి అందజేయడంలో ఈ ఎఫ్పి షాప్స్ నిన్నే కొంచెంగా తగ్గుముఖం పట్టింది. ఈ రోజు నుంచి మేము సప్లై అనేది చేయడం జరిగింది ఎఫ్పి షాప్కి. ఉదయం నుంచి ప్రతి ఎంఎల్ఎస్ పాయింట్స్ నుంచి తహసీల్దార్స్ కానీ సిఎస్డిటీస్ కానీ వాళ్ళు అక్కడి నుంచి ఆ సరుకులన్నీ కూడా రవాణా చేసి ఎఫ్పి షాప్స్కి అందించడం జరిగింది. ఆ ఎఫ్పి షాప్స్ని ఏదైతే మ్యాపింగ్ అయితే జ- జరిగాయో రైస్ కార్డ్స్ హోల్డర్స్ వాళ్ళందరికీ ఇప్పుడు అది అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. సో కంప్లీట్ డిస్ట్రిక్ట్ అంతా కూడా and urban is very important కాబట్టి మార్నింగ్ నుంచి మన సిఎస్డిటి అండ్ తహసీల్దార్ టీమ్ చాలా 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 క్రిటికల్ గా ఇది హోల్డ్ చేసి ఇప్పుడు ఎసెన్షియల్ కమోడిటీస్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
మేడం, టోటల్ ఇప్పటి వరకు ఎంతమందికి డిస్ట్రిబ్యూషన్ జరిగింది?
వన్ వన్ సెవెన్ కదా ఇప్పుడు ఇక్కడ ఇక్కడ వన్ వన్ సెవెన్ మనకి ఆల్ మన నెల్లూరు డివిజన్ పరంగా మనకి ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్యామిలీస్ ఎఫెక్ట్ అయ్యి ఉన్నారు.
టోటల్.
వాళ్ళందరూ కూడా మార్నింగ్ నేను కోవూరుకు వెళ్ళడం జరిగింది. అలానే ఇందుకూరుపేట, టీపీ గూడూరు మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్కి. సో లాస్ట్ ఇప్పుడు ఇక్కడ డంప్ అవ్వగానే వెంటనే ఇక్కడ రెండు రిలీజ్ చేయడం జరిగింది. సో ఈవినింగ్ కల్లా, ఇవాళ నైట్ కల్లా ఆల్ the distribution అనేది జరగడం ఉంటుంది. ఎవరైనా అందుబాటులో లేకపోతే రేపు మార్నింగ్ కూడా వచ్చి వాళ్ళు తీసుకోవచ్చు. మ్యాపింగ్ అయితే జరిగిపోయింది ఇది.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి, నాన్నకు పెరాలసిసా?
ఆ?
వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L Hospitals, opposite water tank, Magunta Layout, near Annamayya Circle, Nellore.